ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. పదిహేను సెప్టెంబర్ నుంచి ఇరవై ఒకటి సెప్టెంబర్ వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. అందులో ముందుగా మనం మేషరాశి వారికి చూద్దాం. మేషరాశి వారికి ఈ వారం ఉద్యోగ వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉందండి. ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఆర్థికంగా చాలా అనుకూలత కనపడుతోంది. విశేషంగా పేరు ప్రఖ్యాతులు రావటం, గుర్తింపు రావటం కూడా కనపడుతోంది. దీంతో పాటు వీరికి ఉద్యోగాల్లో చిన్న చిన్న మార్పులు ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఏదైతే వర్క్ తీసుకుంటారో ఆ వర్క్ వీరికి చాలా మంచి రిజల్ట్స్ ఇవ్వటం కూడా మనం గమనించవచ్చు. కాబట్టి ఉద్యోగస్తులతోటి మొదలు పెట్టాం. ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉందని చెప్పుకుంటున్నాం. ఆర్థికంగా కూడా ఈ వారం ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుందని చెప్పుకుంటున్నాం. ఒక పంతొమ్మిదో తారీఖు మాత్రం కొంచెం ఆరోగ్యానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, అలాగే మీరు చేస్తున్న పనుల గురించి ఒక్కసారి మీరు ఆలోచించుకోవాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయి. ఇది మీకు పంతొమ్మిదో తారీఖు ఉంటుంది. ఆ తర్వాత కూడా మీకు మళ్ళీ మంచిగా మీరు అనుకున్న విధంగా మీ లైఫ్ ముందుకు వెళ్లేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. సంతానానికి చాలా చక్కగా ఉండబోతోందండి ఈ వారం. భార్యాభర్తలకి చాలా అనుకూలంగా ఉండబోతోంది. అలాగే ఈ వారం ఇందాక నేను చెప్పిన విధంగా ఆర్థికంగా మీకు చాలా చక్కగా ఉండబోతోంది. పోయిన వారం కొంచెం ఇబ్బంది పడతారని చెప్పుకున్నాం, కానీ ఈ వారం ఖచ్చితంగా మీకు ప్రతి విషయంలోనూ కూడా ఒక సొల్యూషన్ దొరుకుతుంది. అలాగే ప్రతి విషయంలో కూడా సక్సెస్ రేట్ అనేది కనపడుతోంది. దీంతో పాటు కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో కోర్టు విషయాలు నైన్టీన్త్ కనుక ఉంటే ఇవి మీకు కొంచెం ఇబ్బందిని అయితే కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే నైన్టీన్త్ కాకుండా మిగతా విషయాలలో ఉంటే అట్లీస్ట్ మీకు పోస్ట్పోన్ అవ్వడమో లేకపోతే సొల్యూషన్ రావడానికి ఇంకా కొద్దిగా సమయం పట్టడమో చెప్పచ్చు. కానీ నైన్టీన్త్న గనక ఉంటే ఇది మీకు అంత మంచి రిజల్ట్ ఇస్తుందని చెప్పడానికి కనిపించటం లేదు. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్త వహించాలి. స్త్రీలు కూడా పంతొమ్మిదో తారీఖున కొంచెం మీ యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించండి. అలాగే ఆర్థిక పరమైన విషయాలలోనూ ఇందాక నేను చెప్పినట్టు ప్రయాణాల విషయాలలోనూ, అలాగే ఏమైనా సరే రాతకోతలు లాంటివి పెట్టుకుంటే ఆ విషయాలలోనూ, ఆర్థిక పరమైన విషయాలలోనూ ఖచ్చితంగా ఈ తారీఖున జాగ్రత్త మాత్రం మీరు వహించాల్సి ఉంటుంది. ఉద్యోగంలో స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉండటం కానీ, లీవ్స్ పెట్టడం కానీ, చేంజెస్ ఉండటం కానీ ఖచ్చితంగా మీకు కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఇవి మీకు మెయిన్గా కనపడబోతున్నాయి. బట్ ఇవన్నీ కూడా మీకు నైన్టీన్త్న ఉండేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేసుకోవాలి? సాధారణంగా మనం ఏం చెప్తూ ఉంటామంటేనండి, ఆ మామూలుగా ఉద్యోగానికి సంబంధించి ఇబ్బంది పడుతూ ఉంటారని చెప్పుకుంటున్నాము. అలాగే కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంటుందని చెప్పుకుంటున్నాం. కాబట్టి హనుమత్ కవచం చదువుతూ ఉన్నారంటే చాలా వరకు మీకు అన్ని విషయాలలోనూ ప్రాఫిటబుల్గా ఉంటుందండి. ముఖ్యంగా కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో కోర్టుకు వెళ్లే ముందర హనుమత్ కవచం చదవటం, అలాగే స్వామివారి దర్శనం చేసుకోవటం, స్వామివారికి సింధూరంతో అలంకరణ చేయించటం, ఇలాంటివి చేయించడం వలన మీకు ఇంకా మంచి రిజల్ట్స్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం వృషభ రాశి వారికి చూద్దాం. వృషభ రాశి వారికి కనుక మనం చూసుకున్నాము అని అంటే వృషభ రాశి వారికి ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతోందండి ఈ వారం. అలాగే ఉద్యోగ పరంగా కూడా వీరికి చాలా చక్కగా ఉండబోతోంది. ఆల్మోస్ట్ లాస్ట్ వీక్ వీళ్ళకి కొంచెం బాగుంటుందనే మనం చెప్పుకున్నాము. మళ్ళీ ఈ వారం కూడా వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంటుందని చెప్పుకుంటున్నాం. ఆర్థికంగా అనుకూలత, ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలత, సంతానానికి అనుకూలత, భార్యాభర్తల మధ్యన కూడా వీరికి అనుకూలత ఉంది. ఒక ఇరవై ఇరవై ఒక్క తారీఖుల్లో మాత్రం సంతానం ఒక విద్య గురించి, అంటే విద్యార్థులు కూడా వారి విద్య గురించి, సంతానము వారి విద్య గురించి, సంతానము యొక్క విద్య గురించి, వారి ఆరోగ్యం గురించి, అలాగే మీరు తీసుకునే డెసిషన్స్, ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారు ఎవరైతే ఉంటారో, షేర్ మార్కెట్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసేవారు ఎవరైతే ఉంటారో వారు జాగ్రత్తగా ఉండాల్సిన తారీఖులు ఇరవై ఇరవై ఒకటో తారీఖు. ఇక్కడ మీరు కొంచెం ఇబ్బంది పడేందుకు అవకాశాలు అయితే కనపడుతున్నాయి. కాబట్టి మిగతా అన్ని విషయాలు ఎలా ఉన్నాయి అంటే ఉద్యోగ వ్యాపారాలలో చాలా చక్కగా ఉండబోతోంది. అలాగే మీరు మళ్ళీ ఎక్కడైతే మీరు స్లో డౌన్ అయ్యారో మళ్ళీ మీరు ముందుకు వచ్చేందుకు కూడా అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి భార్యాభర్తల మధ్యన కానీ, వృత్తి రీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, ఆర్థికంగా కానీ వీటన్నిటిలో కూడా మీకు చాలా అనుకూలంగా ఉండబోతోందనే మనం చెప్పుకుంటున్నాం. ఆరోగ్యానికి తీసుకుంటున్న ఆరోగ్యానికి సంబంధించి తీసుకుంటున్న జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీరు కొంత కంటిన్యూ మాత్రం చేయాల్సి ఉంటుంది. ఈ వారం మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవటం, రుణాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి అంత సక్సెస్ ఉండకపోవడం, అలాగే కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండటం, అంత బాగా మీకు రిజల్ట్ ఇవ్వకపోవటం కనపడుతుంది. లేదా ఈ రిజల్ట్ ఇంకా కొంచెం మీకు టైం పడుతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. స్త్రీలు వారి ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా పీరియడ్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండటం కానీ, నడుముకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండటం కానీ, హార్మోనల్ డిస్టర్బెన్సెస్ ఉండటం కానీ ఖచ్చితంగా కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ వారం స్త్రీలు ముఖ్యంగా వారి ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించండి. అలాగే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇన్వెస్ట్మెంట్ చేసేవారు, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేవారు, లేకపోతే రొటేషన్లో డబ్బులు ఇచ్చేవారు, లేకపోతే ఇలాగా మనీ విషయంలో ఫైనాన్షియల్గా బిజినెస్ చేసేవారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఇరవై ఇరవై ఒక్క తారీఖుల్లో కొంత జాగ్రత్త వహించడం అనేది అవసరం. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే బాగుంటుంది? వీరు మాత్రం శ్రీ సూక్త హోమం చేయించుకోండి, అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తుంది. ఆల్రెడీ వీరు ప్రోగ్రెసివ్ గానే ఉన్నారు, ఇంకా వీరు కోరుకున్న విధంగా మంచిగా ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంది. ఇంకా మనం మిథున రాశి వారికి చూద్దామండి. మిథున రాశి వారికి వారం మొదలవటం మాత్రం కొంచెం ప్రతికూలతతోటే మొదలవుతోంది. ముఖ్యంగా ఆర్థిక పరమైన విషయాలలో ఇబ్బంది కనపడుతోంది. మనీ స్టక్ అయ్యేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. ఎస్టిమేట్ చేసిన విధంగా పనులు ముందుకు వెళ్లకుండా ఆగిపోవడం కనపడుతోంది, లేదా పనులు మెల్లగా అవ్వడం కనపడుతోంది. బట్ ఇది కొంత కొన్ని రోజులే ఉంటుంది. ఇది మళ్ళీ మెల్లగా మీకు బండి అంటే మెల్లగా మీ పనులు కానీ మీ ఆర్థికపరమైన విషయాలు కానీ మెల్లగా మీకు ముందుకు వెళ్లేందుకు అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. బట్ బిగినింగ్ ఆఫ్ the వీక్లోనే మనం అనుకున్న విధంగా ఈ మండేకో ట్యూస్డేకో డబ్బులు వచ్చేస్తాయి కానీ పని అయిపోతుందని కానీ అనుకున్న విధంగా మీరు ప్లాన్ చేసిన విధంగా అంతా ఎగ్జిక్యూట్ అయిపోతుందని కానీ అనుకోకూడదు. కాబట్టి పని స్లోగా స్టార్ట్ అవుతుంది, కానీ డెఫినెట్గా పని కూడా మీకు ప్రోగ్రెసివ్గా ముందుకు వెళ్తుంది. ఈ విషయాన్ని గమనించాలి. ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఎప్పుడు చెప్తున్నట్టుగానే భార్యాభర్తలు వారి కోపతాపాలను నిగ్రహించుకోవాలి ముఖ్యంగా ఈ వారం. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా ఫైనాన్షియల్ ఇష్యూస్లో ఇబ్బంది వచ్చేందుకు అవకాశం కనపడుతోంది. అలాగే మీ యొక్క ఆరోగ్యం గురించి కూడా మీరు కొంత జాగ్రత్త తీసుకోవాలి. ఉద్యోగానికి సంబంధించి మాత్రం కొంచెం ఇబ్బంది పడటం కనపడుతోంది. ఇది మీకు పంతొమ్మిదో తారీఖున కనపడుతోంది. కాబట్టి ఏంటంటే పంతొమ్మిదో తారీఖున కొన్ని మార్పులు చేర్పులు ఉండటం కానీ, లేకపోతే లీవ్ తీసుకోవడం కానీ, లేకపోతే అనుకున్న విధంగా పని అవ్వకపోవడం కానీ ఇలాంటివి మీకు ఎక్కువ శాతం ఉంటాయి. ఆర్థికంగా పెద్ద చాలా ఇబ్బంది పడిపోతున్నారు, అసలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటారు అని నేను చెప్పను. కానీ విద్యార్థులు కూడా ఏంటంటే కొంచెం ఆడుతూ పాడుతూ చదువుతూ ఉంటారు. కాబట్టి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న విధంగా మీరు ఏదైతే కోరుకుంటూ ఉంటారో, ఏ విధంగా అయితే మీరు ఉండాలనుకుంటారో, ఏ విధంగా మీరు ముందుకు వెళ్ళాలని అనుకుంటూ ఉంటారో ఆ విషయాలలో మీకు ఆలస్యం అయ్యేందుకు అవకాశం ఉంటుంది. బట్ మిగతా అన్ని విషయాలు పర్వాలేదండి. హెల్త్ పరంగా కూడా మీరు కొంత అనుకూలత ఉంటుందని చెప్పుకోవచ్చు. కోర్టు విషయాలు కూడా ముందుకు వెళ్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. రుణాల రుణాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం కొంచెం సమయం పడుతుందని చెప్పుకోవచ్చు. ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడతారు అనే విషయం మాత్రం నేను ఎక్కడా చెప్పడం లేదు. బట్ ప్రతి విషయంలోనూ స్లోగా ఉంటుంది. రిజల్ట్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది మీకు స్లోగా ఉంటుంది అని మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను. కాబట్టి మీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే మీకు బాగుంటుంది. మీరు మహాగణపతి హోమం మాత్రమే చేయించండి. ఆల్రెడీ గనక చేయించుంటే పర్వాలేదు, బట్ చేయించకపోతే గనక గణపతి నవరాత్రుల్లో ఖచ్చితంగా చేయించేందుకు ప్రయత్నం చేయండి. ఇంకా మీకు విఘ్నాలు తొలగిపోతాయి, ఆటంకాలు తొలగిపోతాయి. పనులు ఏవైతే ఫాస్ట్గా మూవ్ అవ్వాలని కోరుకుంటున్నారో అవి మూవ్మెంట్ వచ్చేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం కర్కాటక రాశి వారికి చూద్దామండి. కర్కాటక రాశి వారికి అయితే చాలా వరకు అనుకూలంగా ఉందండి. ఉద్యోగ వ్యాపారస్తులకి విశేషంగా కలిసి వస్తుంది, ఆర్థికంగా కలిసి వస్తుంది, పొజిషన్ ఒకటి రాబోతోంది. అలాగే అనుకున్న విధంగా మీ జీవితం బాగుండబోతోంది. జీవిత భాగస్వామితో కూడా, అంటే మీ యొక్క స్పౌస్ తోటి లేదా మీ భర్త కానీ భార్య కానీ మీరు బాగా చాలా చక్కగా ఒక మాట మీద నిలబడి చాలా అన్యోన్యంగా ఉండబోతున్నారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి భార్యాభర్తలు ఒకరి వల్ల ఒకరికి లాభం కలగటం, లేకపోతే మీ ఇద్దరూ కలిసి బిజినెస్ చేస్తుంటే ఆ విషయంలో మీకు అనుకూలత ఉండటం, అలాగే పార్ట్నర్షిప్స్లో ఉన్న వారికి అనుకూలత ఉండటం, ఆర్థికంగా అనుకూలత ఉండబోతోంది. అలాగే ఉద్యోగ వ్యాపారస్తులకి కూడా ఈ వారం చాలా వరకు ఆర్థికంగా కానీ, వాళ్ళ ఉద్యోగ పరంగా కానీ, వాళ్ళ వ్యాపార పరంగా కానీ మంచి ఉన్నత స్థితి కన కనపడుతోంది అనమాట. కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. అలాగే ప్రతి విషయము కూడా మీకు పాజిటివ్గా ముందుకు వెళ్ళబోతోంది. కాబట్టి మనం పంతొమ్మిదో తారీఖు కనుక తీసుకుంటే పదిహేడు పద్దెనిమిది కొంచెం స్లో డౌన్ అవుతున్నారు, కానీ పంతొమ్మిదో తారీఖు నుంచి మార్పులు చేర్పులు మీకు ఖచ్చితంగా కనపడుతున్నాయి. ప్రయాణాలు ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉండబోతున్నాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కొంచెం వరి అయ్యేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే మీ భార్యాభర్తల మధ్యన అనుకూలత కనపడుతోంది. సంతానానికి కూడా అనుకూలత కనపడుతోంది. మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో మీ సంతానంతో వాటిని మీరు క్లియర్ చేసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం కనపడుతోంది. ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా మీకు కనపడుతున్నాయి. ఆరోగ్యం గురించి తీసుకుంటున్న జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవి మీకు మంచి రిజల్ట్స్ ఇవ్వబోతున్నాయి. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ వారం కొంచెం మెల్లగా నెమ్మదిగా ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి కోర్టు విషయాలు కొంచెం నెమ్మదిగా ఉన్నాయండి. బట్ మిగతా విషయాలన్నీ కూడా చాలా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాయి. మెయిన్గా ఈ వారం ఈ రాశి వారికి అష్టలక్ష్ములు కూడా వారిని అనుగ్రహిస్తారని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సంతానానికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉన్న వారంగానే మనం చెప్పుకుంటున్నాం. విద్యార్థులకి కూడా అనుకూలంగానే ఉంది. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? వీళ్ళు సాధారణంగా ఏంటంటేనండి, మంచి సమయం నడుస్తున్నప్పుడు ఇష్టదేవత ఆరాధన చేసుకుంటూ ఉండటం, అలాగే ఆలయ దర్శనం చేసుకోవటం, ఆలయంలో ప్రసాద వితరణ చేయండి. ఇది అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తుందండి. చక్కగా ఈ పని మీరు చేశారంటే ఇంకా మీకు మంచి రిజల్ట్స్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం సింహరాశి వారికి చూద్దాం. సింహరాశి వారికి కనుక మనం చూసామంటే సింహరాశి వారికి కూడా ఆర్థికంగా అనుకూలత మాత్రం మొదలైందండి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది కనిపించట్లేదు. భార్యాభర్తల మధ్యన కూడా చక్కటి అవగాహన కనపడుతోంది. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా ఆర్థిక పరమైన విషయాలలో ఎటువంటి ఇబ్బంది కనిపించటం లేదు. భార్యకు కానీ భర్తకు కానీ కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటున్నాయి. ప్రయాణాలు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. కమ్యూనికేట్ చేసుకునేంత టైము వీళ్ళ మధ్యన ఉంటుంది అని మనకి చెప్పడానికి కనిపించట్లేదు. ఈ వారం సింహరాశి వారికి కూడా ఆర్థికంగా అనుకూలతతో పాటుగా భార్యాభర్తల మధ్యన అనుకూలత, సంతానానికి అనుకూలత, ఆరోగ్యపరంగా కూడా వీరికి అనుకూలత ఉండేందుకు అవకాశాలు మనకి ఖచ్చితంగా కనపడుతున్నాయి. కోర్టు విషయాలు ఒక కొలిక్కి వచ్చేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. శత్రువులు అనేవారు వీరిని ఎక్కడా ఈ వారం ఇబ్బంది పెట్టరు, లేదా శత్రువులు లేకుండా వీరు ఉంటారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. పుణ్యక్షేత్ర దర్శనం కనపడుతోంది, ఆలయ దర్శనం కనపడుతోంది. ప్రతిదీ భగవంతుని అనుగ్రహంగా భావిస్తూ మీరు ముందుకు వెళ్తారు అని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. కాబట్టి చాలా వరకు భగవంతుని అనుగ్రహం అలాగే భగవంతుని సేవ చేసుకుంటూ మీరు ప్రతి పని కూడా ముందుకు నడుపుతూ ఉంటారు. ఇది ఇక్కడ ఈ వారం మనం ప్రత్యేకంగా సింహరాశి వారికి చెప్పుకుంటున్నాం. కాబట్టి మీరు ఒక రకంగా పడుతున్న ఇబ్బందుల నుంచి మెల్లమెల్లగా బయటికి వస్తారు అని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగ వ్యాపారస్తులకు కూడా చాలా అనుకూలంగా ఉన్న వారంగా కూడా మనం చెప్పుకుంటున్నాం. సో ఓవరాల్గా సింహరాశి వారికి కూడా చాలా వరకు బాగుందనే చెప్పుకుంటున్నాం. చాలా ప్రశాంతంగా ఉంటారని కూడా చెప్పుకుంటున్నాం. అలాగే ప్రతి విషయంలోనూ కూడా వీరికి సక్సెస్ వస్తుందనే మనం చెప్పుకుంటున్నాం. సంతానానికి కూడా అనుకూలంగా ఉంది. విద్యార్థులకి కూడా ఈ వారం కొంత అనుకూలత ఉందనే మనం చెప్పుకోవచ్చు. అయితే ఏంటంటే ప్రతిసారి వీరికి గుర్తు చేయాల్సి ఉంటుంది, మీరు చదువుకోమనో, మీరు ప్రిపేర్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వండనో, లేకపోతే మీరు ఇంకా కొంచెం ఎక్కువగా హార్డ్ వర్క్ చేయండి అనో ఇలా వీరికి చెప్పాల్సి ఉంటుంది. బట్ ఓవరాల్గా కూడా విద్యార్థులలో పోయిన పోయిన వారం కంటే కూడా ఈ వారం వీరికి కొంత మార్పు ఖచ్చితంగా కనపడుతుంది. కాబట్టి సింహరాశి వారు కూడా ఎటువంటి పరిహారం చేయాలి? వీరు గనక మహాలక్ష్మి హోమం చేసినా లేకపోతే శ్రీ సూక్త హోమం చేసినా కూడా వీరికి చక్కటి రిజల్ట్స్ అనేవి కనపడతాయి. ఇంకా మనము కన్యారాశి వారికి చూద్దాం. కన్యారాశి వారికి గనక మనం చూసామంటే ఆర్థికమైన మార్పుతోటి ఆర్థికంగా అనుకూలతగా అనుకూలమైన వారంగానే మనము కన్యారాశి వారికి చెప్పుకుంటున్నాము. కాబట్టి ఆర్థికమైన అనుకూలత కనపడుతోంది, రుణాలు తీర్చే అవకాశం కనపడుతోంది. ఇచ్చిన మాట నిలబెట్టుకునే వారుగా మనం ఈ వారం కన్యారాశి వారిని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో మార్పులు చేర్పులు కనపడబోతున్నాయి, ఉద్యోగంలో మార్పులు చేర్పులు కనపడబోతున్నాయి. మంచి అసైన్మెంట్స్ కానీ కొత్త వర్క్ ప్లేస్ కానీ వెళ్లేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. వీటితో పాటు మీరు అనుకుంటున్న టార్గెట్స్ని మీరు రీచ్ అయ్యేందుకు ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారని చెప్పొచ్చు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి. భార్యాభర్తల మధ్యన అన్యోన్యత కనపడుతోంది. అలాగే సంతానానికి కూడా చక్కటి అభివృద్ధి అనేది కనపడుతోంది. బట్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరు మాత్రం కొంచెం ఆడుతూ పాడుతూ చదువుతారు. ఇంకా కొంచెం ఇంట్రెస్టింగ్గా కాన్సన్ట్రేషన్ తోటి చదివేందుకు ప్రయత్నం చేయండి. సో ఉద్యోగస్తులకి బాగుంది. అలాగే వ్యాపారస్తులకి ముఖ్యంగా చాలా వరకు మార్పు కనపడుతోంది, అనుకూలత కనపడుతోంది. అలాగే అనుకున్న విధంగా ప్రోగ్రెసివ్గా మీరు ముందుకు వెళ్లేందుకు అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈ వారం మనం కన్యా రాశి వారికి కూడా ఆర్థికమైన అనుకూలతతో పాటు ప్రతి విషయంలోనూ సక్సెస్ ఉంటుందనే మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి కన్యారాశి వారు ఎటువంటి పరిహారం చేయాలో చూద్దాం. కన్యారాశి వారు కనుక ఈ వారం హనుమత్ సూక్తం చదివితే వీరికి ఇంకా అనుకూలంగా ఉంటుంది, భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. అలాగే స్వామి వారికి సంబంధించి శనివారం రోజున ఆలయానికి వెళ్ళి, అంటే హనుమంతుని అలాగే ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి స్వామి వారికి ఆకు పూజ జరిపించండి. దీని వలన ఏవైనా పనులు ఆగిపోతున్నా, ఏమైనా ఎక్కడైనా మీకు డెసిషన్ మేకింగ్లో కొంచెం స్లో డౌన్ అవుతున్నా, సంతకాలు పెట్టుకోవడంలో లేట్ అవుతున్నా, లేకపోతే ఏమైనా సరే ప్రాజెక్ట్స్ లాంటివి రావడానికి ఇంకా సమయం పడుతున్నా, డిస్కషన్స్ అవ్వకపోతున్నా, ఇలాంటివన్నీ మీకు స్వామివారి అనుగ్రహంతో తొందరగా పూర్తయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ఒక్క విషయం చేయండి, హనుమత్ సూక్తం ప్రతిరోజు చదవండి. స్వామివారి ఆలయానికి శనివారాల రోజున తప్పకుండా వెళ్ళండి. ఇంకా మనం తులారాశి వారికి చూద్దామండి. తులారాశి వారికి కనుక మనం చూసుకున్నామనంటే పదిహేను పదహారు తారీఖులు అద్భుతంగా ఉండబోతోందండి. ఆర్థికంగా చాలా బాగుండబోతోంది. అలాగే ఉద్యోగంలో కూడా, వ్యాపారంలో కూడా, పార్ట్నర్షిప్స్లో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉండబోతోంది. భార్యాభర్తలకి కూడా చాలా అనుకూలంగా ఉండబోతోంది. కాబట్టి పదిహేను పదహారు తారీఖులు చాలా బాగుంది. అలాగే పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది తారీఖులు వచ్చేటప్పటికల్లా సంతానానికి సంబంధించిన ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. అలాగే ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారు ఎవరైతే ఉంటారో వారు కొంచెం ఇబ్బంది పడటం అనేది కనపడుతోంది. అంటే షేర్ మార్కెట్స్లో ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారు ఎవరైతే ఉంటారో వారు ఇబ్బంది పడతారు. అలాగే విద్యార్థులు కూడా వారి చదువులో కొంచెం ఆటంకాలు ఎదుర్కొనేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే మీ యొక్క సంతానానికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి వాళ్ళ పర్ఫార్మెన్స్లో లేక వాళ్ళు చదువుకుంటున్న విషయాలలో మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా వారికి పర్ఫార్మెన్స్ అనేది ఉండదు ఆర్ ఉండకుండా ఉండేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఈ విషయాలలో పిల్లల మీద కాన్సన్ట్రేట్ అనేది కొంచెం ఎక్కువగా చేయండి. అలాగే మీ యొక్క పనులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొంచెం డిలే అయ్యేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఇంటికి సంబంధించిన పనుల గురించి మీరు ఏమైనా ఆలోచన చేసినా, లేకపోతే ఇంటికి సంబంధించి మీరు ఏదైనా సరే కొనుక్కోవాలనుకుంటున్నా, లేకపోతే ఎక్కడైనా సరే కొంచెం మీరు పేమెంట్స్ చేయాలనుకుంటున్నా, ఇలాంటివన్నీ కూడా మీకు కొంచెం డిలే అవ్వటం కానీ, లేకపోతే ఇలాంటివి మీకు అనుకున్న విధంగా ముందుకు వెళ్ళకపోవడం కానీ జరిగేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే ఇక్కడ మెయిన్గా మీ యొక్క భార్యాభర్తల్లో ఒకరికి ఖచ్చితంగా తలకి సంబంధించిన ఇబ్బందులు వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా కళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావటము, తలనొప్పి విపరీతంగా ఉండడం, బీపీ రిలేటెడ్ ఇష్యూస్ ఉండటం, లేకపోతే అసలు ఎప్పుడు ఏదో ఒక సమస్యగా సమస్య ఉంది అని అనుకుంటూ ఉండటం, డాక్టర్ల చుట్టూ తిరిగినా కూడా పెద్ద సొల్యూషన్ లేకపోవటం, ఇలాంటివి మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి వీటి మీద మీరు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయటం అనేది కనపడుతుంది. కాబట్టి ఆరోగ్యం గురించి కొంత జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరము. అది మీ సంతానానికైనా మీకు సంబంధించిందైనా కూడా. కాబట్టి మీరు మీరు బేసిక్గా ఆరోగ్యానికి సంబంధించి మాత్రం బడబానల స్తోత్రం చదవండి. అలాగే ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి సింధూరంతో అలంకరణ చేయించండి మంగళవారాలు. ఇలా చేయించి ఆ సింధూరాన్ని మీరు గనక రోజు బొట్టుగా ధరిస్తూ ఉంటే ఇందాక చెప్పుకున్న అనేక సమస్యలకి మీకు చక్కటి పరిష్కారం లభిస్తుంది. ఇంకా మనం వృశ్చిక రాశి వారికి చూద్దాం. వృశ్చిక రాశి వారికి చూసామంటే కంఫర్టబుల్ జోన్లో ఉంటున్నారని చెప్పుకోవచ్చు. భార్యాభర్తలు ఒక చేటికి చేరేందుకు అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబంలో ఆనందంగా గడిపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పచ్చు. పార్ట్నర్షిప్స్ లో ఉంటున్న వారికి అనుకూలంగా ఉంటుందని చెప్పచ్చు. ఆర్థికంగా కూడా ఈ వారం మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి భార్యాభర్తలు అనుకూలంగా ఉన్నారు, కుటుంబ పరంగా అనుకూలత ఉంది, ఆర్థికంగా అనుకూలత ఉంది. అలాగే మీరు సంతోషంగా ఉండబోతున్నారు, ముఖ్యంగా అది మనకి చాలా ఇంపార్టెంట్. అలాగే దీంతో పాటు ఇక్కడ కొంచెం పదిహేడో తారీఖున మాత్రం మీ యొక్క గొంతుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్స్ రావటం, కోల్డ్ అండ్ కాఫ్ ఇలాంటివి ఉండటం, ఇలాంటివి ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పదిహేడో తారీఖు కొంచెం ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవటం అనేది అవసరము. అలాగే వీటితో పాటుగా ఇక్కడ మీరు ఎక్కువగా శ్రమ పడటం అనేది కనపడుతుంది. అంటే ఎంత సంతోషంగా ఎంత హ్యాపీగా ఉన్నా కూడా సంతోషం సంతోషంతో పాటుగా కొంత ఎక్కువగా శ్రమ పడటము, ఎక్కువగా తిరగడము, అలాగే ఎక్కువగా పనులన్నీ కూడా పూర్తి చేసుకోవాలనుకుంటాము, షార్ట్ డిస్టెన్సెస్ ఉండటము, ఇవన్నీ కనపడుతున్నాయి. ముఖ్యంగా మీ సంతానానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నా, వారి వివాహం కానీ, వారి సెటిల్మెంట్స్ కానీ, మీరు సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నా ఇలాంటి విషయాలలో మీరు ఎక్కువగా ఫోకస్ చేయటం అనేది కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ వారం బేసిక్గా మీరు హ్యాపీగానే ఉంటారు, కానీ ఈ విషయాల మీద ఫోకస్ కనపడుతోంది. కాబట్టి మీరు బేసిక్గా సంతానానికి రాహుకి సంబంధించి జపం, హోమం, తర్పణం చేయించటం, అలాగే దీంతో పాటుగా మీరు మామూలుగా రాహుకి సంబంధించిన జప హోమం తర్పణంతో పాటుగా మీరు ఇక్కడ సర్పసూక్తం చేయించండి. దీని వలన సంతానం కలుగు కలగలేదు అని బాధపడుతున్న వారికి సంతానం కలగటం, అలాగే మెడికల్ హెల్ప్ తీసుకుంటున్న వారికి అనుకూలంగా ఉండటం, సంతానానికి వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉన్నవారు లేకపోతే వివాహం కాని వారు ఎవరైతే ఉంటారో వారికి ఈ దోష నివారణ అవ్వటం, ఇలాంటివి మీకు అనుకూలంగా ఉంటాయన్నమాట. అందుకని రాహుగ్రహానికి సంబంధించినది చేసుకుంటూ దీంతో పాటు సర్పసూక్తం కూడా మీరు చేయించాల్సి ఉంటుంది. ఇంకా మనం ఆ ధనురాశి వారికి చూద్దాం. ధనురాశి వారికి గనక మనం చూసాము అని అంటే ఆర్థికమైన అనుకూలతతోటే వెళ్తున్నారు. బట్ మీకు ఖర్చు కూడా కనపడుతోంది ఈ వారము. బట్ ఇది మీకేమీ అంత మైనస్ పాయింట్గా నేను చెప్పడం లేదు. కోపతాపాలను నిగ్రహించుకునేందుకు ప్రయత్నం చేయాలి. అలాగే కొంచెం టెన్షన్స్ ఎక్కువగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. ఈ వారం మీరు కొంత లోన్ తీసుకునే అవకాశం కూడా ఎక్కువగా కనపడుతోంది. కాబట్టి ఈ వారం లోన్ తీసుకునే అవకాశం, అలాగే కొంచెం కోపతాపాలు ఉండే అవకాశం, వీటితో పాటుగా కొంచెం ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా కనపడుతోంది. అలాగే ఇక్కడ వృత్తి వ్యాపారాల రీత్యా కొంతవరకు అనుకూలత ఉందనే మనం చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్యన కూడా కొంత అనుకూలత ఉందనే మనం చెప్పుకోవచ్చు. సంతానానికి కూడా అనుకూలంగా ఉందనే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మెయిన్గా ఈ వారం మీరు లోన్ తీసుకోవడం కానీ, లేకపోతే ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, లేకపోతే ప్రాపర్టీస్ లాంటివి తీసుకోవాలి అనే ప్రయత్నం చేయటం కానీ ఇలాంటివి చేసే అవకాశాలు కనపడుతున్నాయి. దీంతో పాటు కోపతాపాలు పెరిగే అవకాశం కనపడుతోంది. కొంచెం ఆరోగ్యం గురించి జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. కాబట్టి మీకు ఆర్థికంగా ఇంకా వెసులుబాటు కలగడానికి, ఇంకా మీకు అనుకూలంగా ఉండడానికి మీరు శ్రీ సూక్త హోమం జరిపించుకుంటే మీకు చాలా వరకు బాగుంటుంది. తొందరగా రుణాలు వచ్చేందుకు అవకాశం కూడా మీకు ఉంటుంది. ఇంకా మనం మకర రాశి వారికి చూద్దాం. మకర రాశి వారికి కూడా అద్భుతంగా ఉందండి ఈ వారం. ముఖ్యంగా వీరికి భార్యాభర్తల మధ్యన చాలా అనుకూలత కనపడుతోంది. కుటుంబంలో చాలా అభివృద్ధి కనపడుతోంది. దాంతో పాటు మీరు ఏదైనా సరే ప్రాపర్టీ లాంటి దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు కనపడుతున్నాయి. ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేస్తే గనక ప్రాపర్టీకి సంబంధించి మీరు దాని గురించిన పని చేయించుకునే అవకాశాలు ఖచ్చితంగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ వారం మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. మీరు అనుకున్న విధంగా మీ లైఫ్ కూడా ఉండబోతోంది. అలాగే భార్యాభర్తల మధ్యన అనుకూలత, పార్ట్నర్షిప్స్ మధ్యన అనుకూలత, పార్ట్నర్షిప్స్ వలన లాభం కలగటము, ఆర్థికంగా అనుకూలత కలగటము, ప్రయాణాలు ఉండటము, సంతానానికి అనుకూలంగా ఉండటం, తల్లిదండ్రుల ఆరోగ్యం మంచిగా అభివృద్ధి చెందడము, అలాగే మీకు కోర్టు కేసులు ఏమైనా ఉంటే అవి సక్సెస్ అవ్వడము, దీంతో పాటు మీరు అనుకున్న విధంగా మీ జీవన శైలి ఉండబోతోంది. కాబట్టి ఈ వారం మకర రాశి వారికి అద్భుతంగా ఉంది. ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. బంధుమిత్రుల్ని కలిసే అవకాశాలు ఉన్నాయి. విహారయాత్రలకు వెళ్ళే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. చిన్న చిన్న షార్ట్ ట్రిప్స్ తీసుకుంటారు. బట్ వీటన్నిటితో పాటు మీ సక్సెస్ రేట్ ఏదైతే ఉందో అది చాలా వరకు మీకు పాజిటివ్గా ఉంది. ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఉండటం, అలాగే భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా ఎప్పుడు మీ పైన ఉండాలని చెప్పి భగవంతుడిని వేడుకోవాలి. ఇంకా మనం కుంభరాశి వారికి చూద్దాం. కుంభరాశి వారికి ఖర్చులతోటి మొదలవుతోంది, వర్క్ ప్రెషర్ తోటి మొదలవుతోంది, అలాగే కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో వాటితోటి మొదలవుతోంది. శత్రువులు అధికంగా ఉండే అవకాశం కనపడుతోంది. శత్రువులతోటి వైరం పెరి అంటే ఆల్రెడీ మిత్రులే శత్రువులుగా అవడం కనపడుతోంది. వైరం పెరిగే అవకాశం కనపడుతోంది. మాట మాట పెరిగే అవకాశం కనపడుతోంది. కొంతవరకు పోలీస్ స్టేషన్స్కి వెళ్లాల్సిన అవకాశాలు కూడా ఈ రాశి వారికి కనపడుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా కంటిన్యూ అవుతున్నాయి. ప్రతిదీ కూడా మనీ రిలేటెడ్గా కనపడుతోంది. ప్రతిదీ కూడా ఏదో ఒక ఇష్యూ ఉండి ఆ ఇష్యూని ఇంకా పెద్దది చేసుకొని దాని వలన కొంచెం కోర్టును ఆశ్రయించాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. భూమికి సంబంధించిన లావాదేవీలు ఈ వారం మీరు ఎక్కువగా చేయబోతున్నారు. కాబట్టి లిటిగేషన్ ల్యాండ్స్ని డీల్ చేయటం కానీ, లిటిగేషన్ ల్యాండ్స్ కొనుక్కోవడం కానీ, లిటిగేషన్ ల్యాండ్స్కి సంబంధించి కోర్టు కేసులు ఉండటం కానీ ఇలాంటివి మీకు ఎక్కువగా ఉండబోతున్నాయి. అందుకనే ఇందాక నేను పోలీసులు వాళ్ళు కూడా మిమ్మల్ని మీరు వాళ్ళని అప్రోచ్ అయ్యే అవకాశాలు ఉంటాయని కూడా చెప్పాను. అలాగే ఇక్కడ ఉద్యోగానికి సంబంధించి కూడా కొంచెం ఈ వారం అంతా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో చిన్న చిన్న మార్పులు ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగంలో కొంత అన్హ్యాపీనెస్ అనేది కూడా కనపడుతూ ఉంటుంది. మీరు ప్లాన్ చేసిన విధంగా ఈ వారం మాత్రం చాలా పెద్ద పాజిటివ్గా ముందుకు వెళ్లేందుకు అవకాశాలు కనిపించట్లేదు. ధన నష్టం ఎక్కువగా కనపడుతోంది. ప్రతిదీ కూడా ధనంతో కూడిన వ్యవహారం అయి కూడా ఉంటుంది. సంతానానికి కొంతవరకు అనుకూలత ఉన్నా కూడా, భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉన్నా కూడా మిగతా విషయాలు మాత్రం మీకు నెగటివ్గా ఉండబోతున్నాయి. మీరు ఒక పని అనుకుంటే ఇంకొక పని జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు అనుకున్న విధంగా ఆ పనులు జరగటం కూడా మీరు గమనించరు. కొంచెం టైం పడుతూ ఉంటుంది. అనుకున్న విధంగా పనులు అవ్వడానికి మీకు సమయం పడుతుంది అని మాత్రం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఈ కుంభరాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? మీరు నవగ్రహ పూజ చేయించండి, నవగ్రహ స్తోత్రం చదువుతూ ఉండండి, నవగ్రహాలకి పూజ చేయించండి. అలాగే నవగ్రహ హోమం కూడా జరిపించుకోండి. ఇది చాలా వరకు అన్ని విషయాలలో మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా చివరిగా మనం మీనరాశి వారికి చూద్దాం. మీనరాశి వారికి ఇక్కడ ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది కనిపించట్లేదు. సంతానానికి విశేషంగా కలిసి రాబోతోంది. అలాగే మీ సంతానానికి గనక మీరు వివాహ ప్రయత్నాలు లాంటివి ఆగస్ట్ నెలలో మొదలు పెట్టుంటే ఈ భాద్రపద మాసంలో చూడరు. కానీ ఏంటంటే కొంచెం సంబంధాలు రావడము, వాటి గురించిన ఆలోచన చేయటం ఇలాంటివి చేసే అవకాశాలు ఉంటాయి. అలాగే మీ యొక్క సంతానానికి విశేషమైన అభివృద్ధి కనపడుతోంది. విద్యలో కానీ ఉద్యోగంలో కానీ వాళ్ళు అద్భుతంగా రాణించే అవకాశాలు కనపడుతున్నాయి. మంచి పేరు ప్రతిష్టలు రాబోతున్నాయి. అలాగే మీ పరంగా మీరు సంతానానికి సంబంధించి చాలా హ్యాపీగా ఉంటారనే మనం చెప్పుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి అయితే మీరేమీ చేయరు. చేస్తే గనక వాటిల్లో కూడా మీకు మంచి రిజల్ట్స్ వచ్చేందుకు అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్యన కొంతవరకు అనుకూలత ఉంది. అలాగే వృత్తి వ్యాపార రీత్యా వ్యాపారం చేస్తున్న వారికి కూడా ఈ వారం ఆర్థికంగా అనుకూలత ఉంటుందని చెప్పొచ్చు. ఉద్యోగస్తులకి పాజిటివ్గా ఉంటుందని చెప్పొచ్చు. ఆరోగ్యానికి సంబంధించి కొంచెం చిన్న చిన్న జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అలాగే కోర్టు సమస్యలు ఎక్కడా కూడా తేలకుండా ఉంటాయి. అయితే ఈ వారం కోర్టు సమస్యలు ఉన్నవారు లేకపోతే లిటిగేషన్ ల్యాండ్స్కి సంబంధించి వ్యవహారం నడిపేవారు ఖచ్చితంగా పోలీసుల దగ్గరికి వెళ్ళడం అనేది కనపడుతోంది. అలాగే వారికి ఆన్సరబుల్ సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారు ఇంకా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా కనపడుతోంది. కొంచెం వీళ్ళు నిరాశగా ఉంటారు, వీరిలో వీరు ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అంతర్ముఖులై ఉంటారని చెప్పుకోవచ్చు. నలుగురితో కలవకుండా ఉండటం, వారిలో వాళ్లే మదన పడటం అనేది ఎక్కువగా మనకి కనపడుతూ ఉంటుంది. సో ఓవరాల్గా ఇది కొంచెం మనకు ఒక పిక్చర్ అని చెప్పచ్చు. బట్ ఏంటంటే ఇక్కడ మనకి వాళ్ళ ఒక వాళ్ళ వాళ్ళ ఒక వ్యక్తిగత జాతకం కూడా మనకి ఇక్కడ ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకూడదు. కాబట్టి ఈ రాశి వారు ముఖ్యంగా వాళ్ళ ఒక నర్వ్స్కి సంబంధించి, వాళ్ళ ఒక ఇంటెస్టైన్స్ సంబంధించి, అలాగే వారి యొక్క యూరినరీ యూరినరీ ట్రాక్ట్ గురించి కొంచెం జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ వీరు ఎటువంటి పరిహారం చేయాలి? వీరు ఇక్కడ ఏంటంటే ఆరోగ్య పాశుపత రుద్రాభిషేకం చేయించుకోండి ఆరోగ్యానికి సంబంధించి. అలాగే పోలీసుల్ని కలవాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి కనుక ఇక్కడ వీరు ఆంజనేయ స్వామికి సంబంధించిన స్వామివారికి సంబంధించిన వాళ్ళ పూజ జరిపించండి. దీని వలన శక్తి వస్తుందండి to fight back any negative thing అనమాట. స్వామివారి వాళ్ళ పూజ జరిపించడం వలన మనకి శక్తి వస్తుంది, మనకి పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నవి కూడా అనుకూలంగా మారతాయి. కాబట్టి ఇవి మీకు ఆలయంలో చేస్తారు. అలాగే ఈ పూజని మీరు ప్రతి శనివారం కానీ ప్రతి మంగళవారం కానీ జరిపించుకోండి. చాలా వరకు రిజల్ట్స్ అనేవి మీకు కనపడతాయి. అయితే ఒక్క విషయం గమనించాలి, ఒక్కసారి చేసాము అని అంటే సరిపోతుంది, ఇది కొంచెం రిపీటెడ్గా చేయించండి ప్రాబ్లం సాల్వ్ అయ్యేంత వరకు. ఇవి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. శుభం.